మీరు చేసిన కొన్ని వాగ్దానాలు ఏది ఆ రెండున్నర వేలు మహిళలకి, ఓకే టైం తీసుకోండి, చేస్తాం. చేసిన వాగ్దానం చేయగలిగితే చేస్తామని చెప్పండి, చేయలేకపోతే కొంచెం సమయం అడగండి. ఇంకా చేయలేమనుకుంటే మేము అన్నాం చేద్దామనేటువంటిది రాష్ట్ర పరిస్థితి అనుకూలంగా లేదు, మమ్మల్ని మన్నించండి అని ప్రజలను అడగండి, తప్పులేదు. కానీ ఎప్పుడు అది పట్టుకుని ఇంకోటి ఎవరో ఎప్పుడు విమర్శలు పెట్టే విధంగా అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం ధరణి ఏమైంది, దళితులు మూడు ఎకరాలు ఏమైంది, దళితులకు పది లక్షలు ఏమైంది, అందరికీ డబుల్ బెడ్రూమ్ ఏమైంది, కేజీ టు పీజీ ఉచిత విద్య ఏమైంది, అదేవిధంగా మన దళితులకి ముఖ్యమంత్రి ఏమైంది. అసలు ఎన్ని ఒక్క వాగ్దానంలో నెరవేరిందండి? ఒక్క వాగ్దానం. ఆఖరి రేషన్ కార్డులు లేవు కదా, ఏమ ఇళ్ళు లేవు కదా, ఇళ్ల స్థలాలు లేవు కదా. అసలు ఈ పదేళ్ల కాలంలో నాకు తెలిసి ఏమీ జరగలేదు ప్రజలకి. మరి ఎక్కడ హైదరాబాద్లో ఏమైనా జరిగిందో నాకు తెలియదు, కానీ మా ప్రాంతాల్లో, మా గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేకపోతే మా మినీ పట్టణాల్లో కానీ జరిగిందైతే చాలా తక్కువ. ఇవన్నీ మీరు చెప్పలేకపోతున్నారు అనేది నా బాధ. అవి చెబుతూ మీరు చేసే మంచిని చెప్పవలసిందిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఇంకొకటి చేయాలి, ఒక కుటుంబానికి మొత్తంగా ఎంత బెనిఫిట్స్ వస్తున్నాయి లెక్క తీశారు ఎప్పుడన్నా? విద్యుత్తు రెండు వందల యూనిట్లకి ఎంత బెనిఫిట్, బస్ ఛార్జీల పేరుతో ఎంత, గ్యాస్ లాంటివి ఎంత, ఇంకా ఇటువంటి సౌకర్యాలు ఎన్ని కుటుంబానికి సగటున ఐదు వేల, ఆరు వేలు, పదివేలు నెలకు మీరు ఇస్తున్నారనేది ఆ ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి ఆ విధమైనటువంటి మేధో మదనం ఆలోచన చేయమని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మా మిత్రులు ప్రభాకర్ గారికి చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఇంత చేస్తున్నా ఇంకా ఇందాక నేను చెప్పింది ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి దురదృష్టవంతమైన పరిస్థితి అని, ఇంకా చేయాల్సింది కూడా చాలా ఉంది. దీని నుంచి సింపుల్గా ఆ ప్రభుత్వం చేసిందని చెప్పితే కుదరదు. నేను మొదటిసారి మాట్లాడేటప్పుడు ఒక సంవత్సరం గడువు అని చెప్పి చెప్పాం, వాళ్ళ సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు దాని నుంచి ఎలా ఇంకో సంవత్సరమా, ఇప్పుడు దీని నుంచి ఎలా రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఇది సీరియస్గా మనం ఆలోచన చేయాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దాని పేరు కేంద్ర ప్రభుత్వం అనకూడదు. అదేంటంటే రాష్ట్రాల సమాఖ్య. It is the union of states. ఈ యూనియన్ ఆఫ్ స్టేట్స్లో ఇది మనందరికీ అది ఒక ఆధారం మాత్రమే. ఎన్టీ రామారావు గారు అప్పట్లో ఇది కేంద్రం అనేది మిథ్య అని చెప్పారు. డబ్బులన్నీ మనే పోతుంటే అక్కడ పెత్తనం వాళ్ళు చేస్తున్నారు, మన వాటా ఇవాళ అంటున్నారు కదా, ఇప్పుడు విమర్శలు పెట్టారు కదండి, వాళ్ళని నేను అడుగుతున్నా, అసలు తెలంగాణ డబ్బులు తెలంగాణకు వదిలేయండి, తెలంగాణ డబ్బులు తెలంగాణకు వదిలేసి అప్పుడు మీ కేంద్రం షోకులు ఏంటో చూపెట్టండి. ఇవాళ డబ్బులన్నీ రాష్ట్రాలకి తీసుకెళ్తూ, అందులో దక్షిణాది రాష్ట్రాల నుంచి తీసుకెళ్తూ, మళ్ళీ మన కడుపు కొడుతూ, వాళ్ళు ఇష్టం వచ్చిన చోట వాళ్ళు చేస్తూ, ఇవాళ ఈ రాష్ట్రం బాగాలేదంటే ఎలా బాగుంటుంది? ఇవాళ మీ బాధ్యత ఉందా లేదా? భారతదేశంలో తెలంగాణ భాగస్వామ్యా కాదా? సమాధానం వాళ్ళు చెప్పాలని అధ్యక్ష మీ ద్వారా నేను వారిని కోరుతా ఉన్నాను. ఎందువల్లంటే నిన్నగా మొన్న కేంద్ర బడ్జెట్లో దాదాపు ముప్పై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. అంటే మీతో స్నేహంగా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టుగా ఇస్తారు, మీకు మీకు లొంగే వరకు వాళ్ళని ఎండబెడతారు. వాళ్ళకి పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారు, విశాఖ స్టీల్ లాంటి వాటిని టేకప్ చేశారు. మరి మన పాలమూరు రంగారెడ్డికి లేదు, అంతకుముందు మన కాళేశ్వరంకి లేదు, ప్రాణహిత చేవెళ్ళకి లేదు, పని అది పేరు మారిందనుకోండి. ఎప్పుడైనా ఒక రూపాయి ఇచ్చారా మనకి అధ్యక్ష పదేళ్ల కాలంలో? అలాగే బయ్యారం స్టీల్ దాన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాం, దాని మీద పోరాటాలు అనేకం చేశాం, దానికి సంబంధించిన ఊసే లేదు. ఇవాళ నిందాక మిత్రులు మాట్లాడారు, ఇంతకుముందు కేంద్ర మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆ మధ్య, ఎనిమిదిన్నర లక్షల కోట్లు ఈ తెలంగాణకు మేము ఇచ్చామని లెక్కలతో చెప్తున్నారు వారు. నేను అడుగుతున్నాను, అసలు ఇక్కడి నుంచి మీరు తీసుకెళ్ళింది ఎంత? అసలు మీరు తీసుకెళ్ళింది చెప్పరు, మేము ఇచ్చామంటే ఇచ్చేది ఎవరు? మీ జేబుల్లో ఇస్తున్నారా? మీ సొమ్ము అది? అది మన సొమ్ము. మా సొమ్ములో ఇక్కడి నుంచి పోయే డబ్బులో రూపాయికి నలభై రూపాయలు మాత్రమే ఇస్తున్నారు మీరు. అది వేరు, నలభై పైసలు సారీ. ఇదేమో మొత్తం పూల్ అన్నీ కలిపితే రూపాయలు నలభై పైసలే మనకిస్తున్నారు. దీనిలో ఒక్క సెంట్రల్ పూల్ ఒకటి ఉంటుంది, ఓన్లీ సెంట్రల్ పోయే డబ్బులు. దానిలో ఎంత ఇస్తున్నారంటే, దీన్ని కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ రెవల్యూషన్, పన్ను విభజన, ఇది పూర్తిగా అశాస్త్రీయం ఉన్నది. సెంట్రల్ పూల్ నుండి మనకు మొత్తం రాష్ట్రాలకి నలభై ఒక్క శాతం ఇస్తారు, టోటల్గా నలభై ఒక్క శాతం. అది వేరు, ఇందాక నేను చెప్పిందే మొత్తం డబ్బులు కలిపి ఓన్లీ సెంట్రల్ పూల్ అంటే.